ఎప్పుడైనా విన్నారా పాతకాలంలో యజ్ఞాలు చేస్తే వర్షాలు కురిసేవి అని చెప్పేవారు? మరి నిజమేనా? ఇది మిస్ కాదు, పూర్తిగా సైన్స్తో కలిసిన ప్రాచీన సత్యం. వేదాలో ఒక ప్యూర్ కాన్సెప్ట్ ఉంది, పర్జన్య yagnam అని. అగ్నిలో నెయ్యి, చెక్క అలానే ఆకులు వేస్తాం కాదా, అవి కాలుతుంటే ఎరోసోల్స్ అని చిన్న చిన్న పార్టికల్స్ గాలికి వెళ్తాయి, ఎవరికీ కనపడవు, కానీ అవి క్లౌడ్స్ ఫామ్ అవ్వడానికి హెల్ప్ చేస్తాయి. ఇంకా పండితులు చెప్పే ఆ మంత్రాల సౌండ్స్ వేవ్స్ ఆ ఈ అగ్ని నుంచి బ్యాచ్ పార్టికల్స్ కలిసి గ్లాస్లో ఒక మాయిశ్చర్ని క్రియేట్ చేస్తాయి. ఆ మాయిశ్చర్ అనేది గాల్లోకి వెళ్తుంది. మళ్ళీ మేఘాలు ఫామ్ అవ్వడం స్టార్ట్ అవుతాయి. వర్షాలు ఎప్పుడు పడతాయో మన ఋషులకు బాగా తెలుసు. అందుకే అప్పుడు యజ్ఞాలు చేసేవారు. yagnam అనేది ఒక విశ్వాసం కాదు, సరైన సమయం, సందర్భం, ప్రదేశం, పదార్థాలతో చేస్తే అది ఒక మినీ వెదర్ కంట్రోల్ సిస్టమ్ లాంటిది. ఇలాంటి మరిన్ని మంచి కంటెంట్ మీకు తీసుకొస్తున్నందుకు ప్లీజ్ మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.